కూర్చో కావాలా కాసేపు కూడా నోది పంట ఎవరినా మాట్లాడితే మనం ఖాళీగా ఉన్నారు కదా ఆ గోడీ తగ్గుదా మంచి సందర్భం కార్తీక మాసం కార్తీక మాసం కార్తీక పూర్ణిమ సందర్భంలో ఉన్నాం వెంకటేశ్వర సన్నిధిలో ఉన్నాం ఇలా ఎన్నో దేవాలయాలు మనకు ఉన్నాయి కానీ దురదృష్టకర విషయం ఏంటంటే మనంతా మ్యాక్సిమం సెంటిమెంట్లు భక్తి సెంటిమెంట్లు భక్తి అంటే ఏంటి ఎందుకు చేద్దామో తెలియపోవడం భయపడ్డాం దేవుడు ఏదో చేసేస్తాడు అనుకోవడం భగవంతుడు అనేవాడు పక్కపడతారా బాగానే లక్ష్మణి అని బహుతుడు అవుతాడా నా మనస్సు వారి అన్ని ద్వేషించు అన్నాడు ఓ పనికి మన పుస్తకంలో అది ద్వేషముండే బహుతుడు అవుతాడా ఉదాహరణకి మా పిల్ల నోటెందుకు కొబ్బరికాయలు అనుకోండి కొట్టలేదు అనుకోండి అంతేనా చేస్తాడా పిల్ల మీద మనకే ఇది మా బిడ్డ అనేటువంటి భావన ఉన్నప్పుడు పది నిమిషాల ముందు పరిచయం అంటే భగవంతుడికి మనం శాశ్వతంగా పిల్లలం కదా మన పగదించుకుంటాడా ఆలోచించండి అందరంతా తెలియపు భగవంతుడు ఎవరు చాలా విషాలంగా ఉంటాడు భగవద్భక్తుంటారు హింసించిన వాళ్ళు వాళ్ళ మీద మన దగ్గర పవర్ ఉంటే చాలు మనకు కావాల్సింది ముఖ్యమైంది లైక్ అందుకని మనం క్లారిటీ కలిగి ఉండాలి ఒకరికే ఎందుకు కొట్టాలి జరుదాం ఒకరికాయ అనుకోటిస్తాం అంతే తెలీదు తెలిసి ఎవరికైనా కొబ్బరికి ఎందుకు కొట్టాలి మా అమ్మ కొట్టింది అందుకని నేను కొడతాను మా నాన్న కొట్టేటే ఏం వినంగా అసలు చక్కగా రాధామధు సీరియల్లో పోతరేకులు సీరియలో ఆ నవ్వులు అంత పని చూస్తాక అందుకే మా జోక్గా అంటున్నాను కానీ సీరియల్ చూడకండి మారాంటి వాళ్ళు టైం లేక చస్తున్నారు వాళ్ళు పుస్తకాలు చదువుకోవాలి ఇన్ని పుస్తకాలు నాకు నా దగ్గర కనీసం ఒక వెయ్యి సంవత్సరాలు చదివినా అన్నీ ఉన్నాయి బోల్ని చదవాలి బోల్ని వినాలి వాళ్ళంత బాగుపడాలి మనం మనం దిద్దుకోవాలి ఇది ఉంటది కదా ఉంటుందా ఎన్ని రోజులు ఉంటుంది ఎప్పటిదాకా ఉంటుంది మా అమ్మ వెళ్ళిపోయింది మా నాన్నగారు వెళ్ళిపోయారు అమ్మమ్మ తాతలు అటుపక్క ఇటుపక్క అందరూ వెళ్ళిపోయారు అంటే తర్వాత నువ్వు కూడా వెళ్ళిపోతావుగా పెద్ద ఉండేవాడిలాగా ఆయ్ బ్రో ఆ బ్రో అంటే నన్ను ఒక ఆయన కర్నూలు నుంచి చాలా మంచోడు ఎంత భక్తో దేశభక్తి దైవభక్తి నేను ఆయనకి ఏదో అడిగితే మెసేజ్ పెట్టాను ఆయన మళ్ళీ రిప్లై ఇస్తూ స్వామి నేను ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాను స్వామి గుండె నొప్పి వచ్చింది స్వామి అలా భయంగా ఉంది స్వామి చావకుండా ఇంటికి వస్తే చాలు స్వామి ఇలా భయంతో చెప్తున్నాడు నేను అన్నాను మీరు భయపడకండి మీకు గుండె పోటు వచ్చింది కానీ గుండె నిరం కోల్పోకండి బోల్ మందికి వచ్చింది మీకంటే చిన్న వాళ్ళకి అందరూ ఉన్నారో మాకు తెలిసిన వాళ్ళు అని ఒక డాక్టర్ నెంబర్ ఇచ్చాను ఆయన ఆయుర్వేదం ఆయన కోవిడ్లో చచ్చిపోయారు కదా కోవిడ్లో మీరు చెప్పండి వాళ్ళంతా కోవిడ్తో చచ్చిపోయారు అనుకుంటున్నారా కోవిడ్ లేదు వంకాయ లేదు బయటతో చచ్చిపోయారు కాబట్టి నేను సంతకం మీటర్ రాసి ఇక్కడ వ్యాక్సిన్ ఎంతమంది వేసుకున్నారు